ఏదైనా మన దాకా వస్తేనే గాని తత్వం అర్థం కాదని పెద్దలు చెప్తుంటారు. కానీ కొన్ని విషయాలు పెద్ద తలలకు కూడా అర్థం కావని ఇప్పుడు పార్టీలో చెప్పుకుంటున్నారు. వాళ్లు చేస్తే గొప్పలు చెప్పుకుని అదే సమస్య వాళ్ళకి ఎదురైతే గగ్గోలు పెడుతున్నారని జోకులేసుకుంటున్నారట.
హైకోర్టులో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై వాదనలు, మరోపక్క ఉప ఎన్నికలొస్తాయని కేటీఆర్ కమెంట్లు, ఇంకో అడుగు ముందుకేసి సుప్రీంకోర్టులోనే తేల్చుకుంటామని ఢిల్లీకెళ్లి అక్కడే మకాం వేసి మంతనాలు చేస్తున్నట్టు ఫోటోలు రిలీజులు. ఇవన్నీ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో ఆసక్తికర చర్చకు దారితీస్తున్నాయి. ఏదో జరిగిపోతుందన్నట్టుగా ఇస్తున్న కలరింగ్లు, స్టేట్మెంట్లు రాజకీయ విశ్లేషకులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. తాజాగా BRS లీడర్లు కేటీఆర్, హరీష్ కొంతమంది ఎమ్మెల్యేలను వెంటబెట్టుకుని ఢిల్లీలో 4 రోజులు మకాం వేశారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులు, గతంలోని సుప్రీంకోర్టు తీర్పులు చూపిస్తూ ఆ ఎమ్మెల్యేలపై తక్షణమే వేటు పడిపోతదని కాన్ఫిడెంట్ బిల్డప్ చేస్తున్నారు. నిజానికి ఆ లీడర్లంతా ఢిల్లీకెళ్లి తిహార్ జైల్లో ఉన్న కవితను కలిసి ఓదార్చే ప్రయత్నం చేశారు. ఢిల్లీలో వాళ్ళు పుణ్యకాలమంతా బెయిల్ పిటిషన్ల వాయిదాలు, ఉపసంహరణలు, ఫామ్ హౌస్ నుండి బాస్ వార్నింగ్లతో సరిపోతుందట. కవిత బెయిల్ కోసమే ఇన్ని రోజులు ఢిల్లీలో మకాం వేయడం పొలిటికల్ గా ఇబ్బంది కాబట్టే ఫిరాయింపుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారట. మంత్రాల బలం లేకున్నా తుప్పిర్ల బలం ఉండాలన్నట్టుగానే కేటీఆర్ ప్రకటనలు ఉన్నాయన్న చర్చ జరుగుతోందట. వరుస ట్వీట్లు చూసి పార్టీ ఎమ్మెల్యేలు నవ్వుకుంటున్నారట. పార్టీ మారుతున్నారని ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యేల ఇండ్లకు వెళ్లి రోజుల తరబడి బతిమలాడి వచ్చారట. ప్లీజ్ పార్టీ మారొద్దు, మారితే ఫ్యూచర్ ఉండదు, వచ్చేది మన రాజ్యమే, మళ్లీ సారు కారు అని కాన్ఫిడెంట్ బిల్డప్ చేసి కొన్నాళ్లైనా వేచి చూడండని వాయిదాలు పెట్టుకొచ్చారట. కనీసం దసరా వరకు ఆగండి, ఆ తర్వాత మీ ఇష్టమని ఇంటర్నల్ గా చెప్పేదంతా చెప్పొచ్చారట. ఇంకో అడుగు ముందుకేసి తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలొస్తాయని చెప్తున్నారు కేటీఆర్. ఇలా పదే పదే చెప్పడం ద్వారా పార్టీ మారబోయే ఎమ్మెల్యేలకు అడ్డుకట్ట వేయొచ్చనే ఆలోచనగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. 10 ఏళ్లలో 65 మందికి కండువాలు కప్పి పార్టీలను పార్టీని మింగినప్పుడే లేని ఫిరాయింపుల చట్టం ఇప్పుడెక్కడదని వాదించే వాళ్ళు లేకపోలేదట. కేటీఆర్ వరుస ట్వీట్లు చూసి BRS ఎమ్మెల్యేలే నవ్వుకుంటున్నారట. పార్టీ మారుతున్నారనే ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకెళ్లకుండా మిగతా వారిని తీసుకెళ్లడంలో అసలు ఆంతర్యం దాగి ఉందంటున్నారు మిగతా ఎమ్మెల్యేలు. అంటే ఇంకా 10-15 మంది పార్టీ మారుతున్నారన్న బలమైన సంకేతాన్ని కేటీఆర్ పరోక్షంగా ఇస్తున్నారట. నిన్న మొన్నటిదాకా కాళ్ల బేరానికి దిగిన సదరు నేతలు ఇప్పుడు ఇండైరెక్ట్ గా వార్నింగులేంటని ప్రశ్నిస్తున్నారట. అప్పుడు వర్తించని రూల్స్ ఇప్పుడెలా వర్తిస్తాయని నిలదీస్తున్నారట.